ఆ జూ ఆ Jupudi prabhakar అయితే మరీ ఘోరం, ఆడైతే ఏడ్చేస్తున్నాడు ఇంకేకంగా. మీకు Jupudi prabhakar ఒక వీడియో చూపిస్తాను, ఎంత దారుణం అంటే జగన్మోహన్ రెడ్డిని లేకుండా చేద్దాం అనుకుంటున్నారని చెప్పేసి అని గొల్లు ఏడ్చేస్తున్నాడండి ఆ డిబేట్లోని. దా ఇదిగో
సమాజం మనకు అవసరమా? చూడండి అతను ముఖం చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఏ రోజైనా ఆరు గంటలు నిద్రపోయాడు కనపడతాడా?
బాబా
పీక్కు
కాదురా, మీరు మీరు ఎందుకు డిబేట్ పెట్టారు? మీరు ఏమని మాట్లాడదాం అనుకుంటున్నారు? ఏంటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఆరు గంటలకు కూడా నిద్రపోలేదా? జగన్మోహన్ రెడ్డి ముఖం చూడండి, నాకు ముఖం చూస్తే నాకు ఎప్పుడు నిద్రముఖంలాగే కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి ముఖం అయితే ఎప్పుడూ నిద్రపోయినట్టు, నిద్రపోయి అప్పటికప్పుడు లేచినట్టే కనబడుతుంది నాకైతే కనుక. ఇంకా చెప్పు.
ముఖం కనపడుతుందండి. ఆలోచించి తిరిగి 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 వీళ్ళు మాత్రం హెలికాప్టర్లు తిరుగుతారు, కార్లో తిరుగుతారు, ఒక్కొక్కడికి రకరకాలు తిరుగుతారు. అతను ప్రజల మధ్య నలిగిపోయి ఉన్నటువంటి ఒక వ్యక్తి అందిన ఐదు సంవత్సరాల్లో చేసిన పరిపాలన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో పేదలకి సార్ నిలబడ్డ వ్యక్తులు ఆయనకు అండగా ఈరోజు పేదలండి. ఆయనకి మానవత్వం లేదంటారా? ఎవరికుందండి మానవత్వం? చూపించండి ఒకసారి.
బాబాయ్
మాట్లాడుకోను మాట్లాడుకోవచ్చు వంద. చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు ఇలాంటి దుర్ఘటనలు జరగవా అని. జరుగుతాయి. జరిగితే
సంఘటనలు జరుగుతాయి, జరగకుండా ఉండదని ఎవడో కాదనట్లేదు. ప్రమాదాలు అనుకోని సంఘటనలు కొన్ని కొన్ని జరుగుతాయి, దాన్ని మనం ఊహించలేం. ఎవడో ఎవడో చూస్తా చూస్తా చంపాడు, అది పక్కన పెట్టేశాను. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. జగన్మోహన్ రెడ్డి చూస్తా చూస్తా చంపేస్తాడు అనే విషయం పక్కన పెడితే, ఎవడైనా సరే ప్రాణాపాయ స్థితిలో ఉంటే మోస్ట్లీ వాడిని బతికించడం కంటే చచ్చిపోతేనే మెరుగని చెప్పి కోరుకుంటాడు. నేను ఎందుకు అంటున్నానంటే, సంఘటన జరిగింది, కారు ఎక్కింది, ఎక్కింది అనే విషయం డ్రైవర్కి తెలుసు, కారులో ఉన్న వ్యక్తులకి తెలుసు, జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. కానీ ఆ వ్యక్తిని కాళ్ళు చేతులు పట్టుకొని తీసి డివైడర్ మధ్యలో పడేసి కనికరం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎందుకు? పోతే పోయేలే ముసలి ప్రయాణం అని చెప్పేసి అని కదా. పైగా మీరు ఇక్కడికి వచ్చి కవరింగ్లు ఏంటి? ప్రజానాయకుడు, ప్రజా పరిపాలన, రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు పనిచేసాడు. జగన్మోహన్ రెడ్డి సొమ్ము ఏమైనా మాకు ఇచ్చాడు ఏంటండి? ఏమండి జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఆస్తులు ఏమైనా మాకు ఇచ్చాడా? నాన్నగారు సంపాదించిన ఆస్తులు ఏమైనా మాకు ఏమైనా పంచాడా? ప్రజలకు ఏమైనా పంచాడా? మాకంటే మాకు కాదు, నాకు ఎలాంటి ప్రభుత్వ పథకాలు నాకు రావు. ఈ ప్రభుత్వంలోనే కాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా నాకు ప్రభుత్వం నుంచి చిల్లి గవ్వ ఎలాంటి పథకం రూపంలో ఎలాంటి పథకాలు మాకు రావు. పక్కన పెట్టేసింది. అది చెప్తున్నావు కదా, మాకంటే ప్రజలకే కదా, ఎవరికి ఇవ్వలేదు కదా. మరి ఏమి భజన అని అడుగుతున్నా? అరే ఒక వ్యక్తి చనిపోయాడండి, ప్రమాదానికి గల కారణమైన కారుని సీజ్ చేశారు, చిన్న మ్యాటరు, దానికి ఏడ్చేస్తున్నాడు. లాస్ట్లో చెప్తాను చూడండి, మామూలుగా కాదు, మామూలు ఏడుపు కాదు అది.
చూసే విధానం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇంట్లో నుంచి లాక్కెళ్తా లాక్కెళ్తారా నువ్వు ఆ రోజు కారులో ఉన్నావని?
నాకు
ఈ రాష్ట్రంలో ప్రజలు మాట్లాడకపోవచ్చు, మాట్లాడమని నేను అడుగుతా ఉన్నాను. ప్రజల్ని నోరు తెరవమని అడుగుతా ఉన్నాను.
ఎలా మాట్లాడతారే ప్రజలు, ఎందుకు మాట్లాడతారు?
ప్రజల
మీ బుర్ర లేకపోతే నీకు. నువ్వు ఒక వ్యక్తిని కారుతో తొక్కేసి చంపేస్తే ప్రజలు వచ్చి ఏమని మాట్లాడాలండి? తొక్కేస్తే తొక్కేస్తారులేండి, చచ్చిపోతే చచ్చిపోయారులేండి, జగన్మోహన్ రెడ్డి పాపం అమాయకుడండి, అలా ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పేసి అంటారా? చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందే, తప్పదు కదా. ఏదైనా రూల్ రూలే కదండి. ఒకవేళ మీకు అంత చిత్తశుద్ధి ఉంటే కనుక ముందే మీరు పోలీసులకు సమాచారం ఇవ్వాల్సింది. దురదృష్టవశాత్తు ఇలా నా కారు కిందే పడ్డాడు, ఇలా ఇలా జరిగిందని చెప్పేసి, నేను లేకపోతే అక్కడే కాన్వాయ్ ఆపి ఆ సింగయ్య అనే వ్యక్తిని హాస్పిటల్లో చేర్పించి ఉంటే చనిపోయి ఉండేవాడు కాదేమో, ఇంత రచ్చ ఉండేది కాదు, ఇంత పెంట ఉండేది కాదు. అప్పటికప్పుడు ఆగుంటే కనుక. ఆగలేదుగా. ఏ రాజకీయ నాయకునైనా తీసుకోండి, ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు కారు అక్కడికక్కడ నిలిపేసి ఫస్ట్ ఆ గాయాలైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని హాస్పిటల్లో చేర్పించి ఆ తర్వాత అక్కడి నుంచి కదులుతారు. ఇది రాజకీయ నాయకుడికి ఉండాల్సిన ప్రధాన లక్షణం కదా. కానీ మా జగన్మోహన్ రెడ్డి అలా కాదు, కాళ్ళు చేతులు పట్టుకుని పక్కన ఈడ్చి పడేసి వెళ్ళిపోతారు. ఉన్నాడా సచ్చాడా, సచ్చాడు హ్యాపీ, వెళ్ళి పది లక్షలు ఇచ్చేయండి, నెక్స్ట్ ప్రోగ్రామ్ రెడీ చేసుకోండి, మనం పరామర్శకి వాళ్ళ ఇంటికే వెళ్తున్నాం, టార్గెట్ అయిపోయింది అక్కడితోటి. మీరు చేసే వ్యవహారాలు అయ్యి అక్కడ. నేను జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడండి. జగన్మోహన్ రెడ్డి ఒక పోస్ట్ వేసి ఒక ట్వీట్ వేసి స్వయంగా తానే ఒప్పుకున్నాడు, అవును ప్రమాదం జరిగిందని చెప్పేసి అని నాకు తిరిగి వస్తుండగా తెలిసింది, ఆల్రెడీ మా నాయకులు వెళ్ళారని కూడా సమాచారం నాకు అందింది. మా నాయకుల్ని విడదల రజని, లేదంటే అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి కావచ్చు, వాళ్ళకి నేను ఆదేశాలు జారీ చేశాను, వెళ్ళి పది లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పేసి అని వెళ్ళి పది లక్షల రూపాయలు ఇచ్చేశారు. ఇచ్చి వాళ్ళని మాట్లాడకుండా చేసి మళ్ళీ ఈ కేసుని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. ఒక తప్పుడు సమాచారం పోలీసులకి ఇచ్చి పలానా వ్యక్తి పలానా కారు అని చెప్పేసి డైవర్ట్ చేసే ప్రయత్నాలు చేశారు. వీడియో లాగవగా ఇప్పుడు వీడియో బయటికి ఎలా వచ్చిందని అడుగుతారు ఏంటంటే నాకు అర్థం కావట్లా. ముందు చేసిన వాదన ఏంటి, జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో వాహనం కాదు, ఏదో ఒక ప్రైవేట్ వాహనం అన్నారు కదా. ఆ తర్వాత అది ఒరిజినల్ వీడియో కాదు, ఏఐ వీడియో అన్నారు. జగన్మోహన్ రెడ్డి అది నా కారు కింద పడ్డాడు ఒప్పుకున్నాడు. స్వయంగా సింగయ్య ప్రమాదం గురించి మాట్లాడుతూ ఒక ట్వీట్ వేసి అవును నా కారు కింద పడ్డాడని చెప్పేసి అనేది స్వయంగా తానే ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చే పనికి మళ్ళా విశ్లేషణ, అది ఏఐ వీడియో, మీకు క్లారిటీ ఉండదు, ఒక మాట మీద ఉండరు మీరు. మొదట్లో మాకు సంబంధం లేదంటారు, ఏఐ వీడియో అంటారు, జగన్మోహన్ రెడ్డి కారు కాదంటాడు, ఇప్పుడు వచ్చి కారు ఎత్తుకెళ్ళిపోయారని మాట్లాడతారు. ఏ అన్ని మాటలు మీయే, చంపేసింది కాకుండా. ఇంకా మాట్లాడు.
కోసం మేము బతకడం కోసం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవడం కోసం మీరు దయచేసి మానవత్వం పేరుతోటి మనుషుల్ని, మానవత్వం ఉన్న వాళ్ళని చంపొద్దు సార్.
అబ్బో
రైట్.
మీ గొంతుని అలానే ఉంచండి.
ఎస్ ఎస్ జూపూడి గారు, మీ ఎమోషన్, మీ ఆవేదన అందరికీ.
ఏడ్చే
నేను చెప్తున్నాను కదా.
Right right thank you thank you sir, చర్చలో పాల్గొన్నందుకు జూపూడి గారు.
ఏడు చేస్తున్నాడు ఇంకా బాబు, ఎందుకు ఏడు చేస్తున్నాడు నాకు అర్థం కావట్లా.
అలాగే.
కాదండి, ఒక వ్యక్తిని చంపేసింది కాకుండా మీరు ఎందుకు ఏడుస్తున్నారు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? కనీసం మనం ఎందుకు మాట్లాడుతున్నాం మనకు కూడా ఒక అవగాహన ఉండాలి కదా. ఎక్కడా కూడా ఆ డిబేట్లో సింగయ్య చనిపోయాడు అనే ప్రస్తావన తీసుకు రాకుండా బుల్లెట్ ప్రూఫ్ వాహనం మీద ఒక డిబేట్ పెట్టిన దరిద్రులు ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళే. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా. వాళ్ళైతే ఈశ్వర్ కడితే కారు ఓపెన్ అవుతుంటాడు. ఎందుకు ఓపెన్ అవుతారా అంటే ఓపెన్ అవుతుంది అంతే, మధ్యలో ఆగిపోతే కారు డోర్ ఓపెన్ అవుతుందంట, ఏసీ ఆగిపోద్దంట, ఊపిరాడక చచ్చిపోయే ప్రమాదం ఉందంట. అంటే రాష్ట్ర ప్రజలు గొర్రెలు అనుకుంటున్నారా మీరు? ప్రజలకేం తెలియదు అనుకుంటున్నారా? ఏంటి ఎమోషనల్ అయిపోయి ఏడు చేస్తే అయిపోద్దా, వాస్తవాలు అయిపోతాయా? జనాలు నమ్మట్లేదని చెప్పేసి ఒక కొత్త డ్రామా అండి. మనం లైవ్లో ఏడ్ చేస్తే సింపతి, కొద్దిగా వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది, జనాల్లోకి సింపతి అన్నమాట. అయ్య బాబోయ్ పాపం Jupudi prabhakar అంట రాత్రి మాట్లాడుతూ మాట్లాడుతూ పాపం జగన్మోహన్ రెడ్డి గురించి చెప్తూ చెప్తూ గొల్లు నేడ్చేసాడమ్మ పాపం. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఎంత మంచోడు. ఆ జగన్మోహన్ రెడ్డి ఆరు గంటలు కూడా పడుకోలేదట. నువ్వు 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 జగన్మోహన్ రెడ్డి కొంపలో ఉండి చెప్పినట్టే. ఎవరు నమ్ముతాడు సార్ ఈ మాటలు? నేను విని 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 దశాబ్దాల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి గురించి వింటూ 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 చిరాకు వచ్చేసిందండి మాకు. చిచ్చి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు భూప్రపంచంలో ఉంటా అంటే ఈ భూమి మీద ఉంటారా అనిపించేది ఒక్కొక్కసారి అయితే కనుక. ఏమండి, ప్రమాదం జరిగిందని చెప్పేసి ఆ రోజే జగన్మోహన్ రెడ్డికి తెలిసినప్పుడు నెక్స్ట్ రోజున ప్రెస్ మీట్ పెట్టి ఒక రెండు గంటల సేపు మాట్లాడిన వ్యక్తి ఆ రెండు గంటల్లో కనీసం ఒకే ఒక్క సందర్భం ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఒక సమయం తీసుకొని ఇలా నా కారు కింద సింగయ్య అనే వ్యక్తి పడి చనిపోయాడని నాకు తెలిసింది, మేము చింతిస్తున్నాం, మేము బాధపడుతున్నాం, పార్టీ అన్ని రకాలుగా ఆ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పేసి ఒక్క మాట అని ఉంటే ఎంత హుందాగా ఉండేది, ఎంత ఇష్యూ ఉండకపోతుంది కదా. ఎందుకు చెప్పలేదు, కావాలని చెప్పేసి అని డైవర్ట్ చేశారు. సరే, ఈ వీడియో ఎలాగో ఇది ఎలాగోలాగా రచ్చ అవుద్ది, మనం ఎలాగో వార్తల్లో ఉండాలి. ఇద్దరు చనిపోయారు కదా ఆ రోజున, ముగ్గురు జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల ముగ్గురండి. నిన్న ఒక వార్త వచ్చింది, అంబులెన్స్లో ఒక వ్యక్తిని హాస్పిటల్కి తీసుకెళ్తుంటే వీళ్ళ దారి ఇవ్వకపోతే ఆ పిల్లడు కూడా చనిపోయాడని చెప్పేసి ఒక వార్త వచ్చింది. మీ ఇద్దరు మీ కార్యకర్తలు ఇద్దరు చనిపోయారు, మీరు ఒకరింటికి వెళ్ళి పది లక్షలు ఇచ్చారు, మరి మరొకరింటికి ఎందుకు వెళ్ళలేదు? ఇద్దరు మీ కార్యకర్తలే కదా, ఇద్దరు మీ కార్యకర్తలే. సింగయ్యకి పది లక్షలు ఇచ్చారు, ఇంకొక కార్యకర్తకి చిల్లి కవ్వ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? మీరు పక్కన పది లక్షలు ఇచ్చినప్పుడే దొరికేశారు. ఒకరికి ఇచ్చి ఇంకొకరికి ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటి? సాధారణంగా జగన్మోహన్ రెడ్డి ఎంగిల్ చేస్తే కాకిని తోలడు, ఒక రెండో మూడో మెతుకులు వెళ్ళి అలా పడ్డాయంటే గమ్మున ఆ కాకి ఎక్కడ తినేసి బాగుపడిపోద్దాం అనుకుంటాడు. అలాంటి వ్యక్తులు మీరు పది లక్షల రూపాయలు ఇచ్చారంటే మాకు అప్పుడే డౌట్ వచ్చింది. మరి దీని గురించి ఎవరైనా సమాధానం చెప్పగలుగుతాడా?
మీరు ఇద్దరు చనిపోతే ఒకరికే ఎందుకు ఇచ్చారండి? ఆ ఒకరికే ఎందుకు ఇచ్చారంటే పడిపోయింది జగన్మోహన్ రెడ్డి కారు కింద అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం వెళ్ళి పది లక్షల రూపాయలు ఇచ్చారు. క్లియరు. అన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నాయకులకి మొదటి నుంచి ఈ సింగయ్య అంశంలో క్లియర్గా తెలుసు. అన్నీ తెలిసే కావాలని కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు, బయటికి రాకుండా ఉండేందుకు. వాళ్ళ దరిద్రం బాగోక, వాళ్ళ దురదృష్టం కొలిది వాళ్ళ దరిద్రం బాగోకనే వీడియోలు బయటకు వచ్చినాయి. వీడియోలు బయటకు వచ్చిన వాళ్ళ కొత్త డ్రామా. ఇదే ఈశ్వర్ గారు నిన్న డిబేట్ లైవ్ పెట్టలేదు కానీ ఒక రికార్డెడ్ వీడియో లాంటిది అప్లోడ్ చేశారు సాక్షిలో. దాంట్లో కారుమూరి వెంకటరెడ్డి ఏమని మాట్లాడాడంటే, వీళ్ళు చేసిన ప్రచారం ఏంటంటే అంబులెన్స్లోకి ఎక్కించేంత వరకు కూడా సింగయ్య బ్రహ్మాండంగా ఉన్నాడు, హుషారుగా ఉన్నాడు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ నెంబర్లు చెప్పాడు, చెంగు చెంగుమని గొంతులేసాడు, కారు ఎక్కేసినా సరే చెంగు చెంగుమని గొంతులేసాడు, అంబులెన్స్లోకి ఎక్కిన తర్వాత చనిపోయాడు అని చెప్పేసి డిబేట్ పెట్టారు. నిన్న రాత్రి డిబేట్ పెట్టారు, మొన్న రాత్రి సారీ మొన్న రాత్రి డిబేట్ పెట్టారు వాళ్ళు సాక్షిలో. వర్కౌట్ అవ్వాలా? అన్ని మాటలు మీయే. అబ్బాబ్బాబ్బాబ్బా, మిమ్మల్ని మనుషులు అనాలా దున్నపోతులు అనాలా మాకు అర్థం కావట్లేదు. ఒకసారి మనం ఒక మాట మీద నిలబడాలి, అన్ని ప్రచారాలు చేయకూడదు. కాదండి, జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఒప్పుకున్న తర్వాత కూడా వీళ్ళు ఇన్ని రకాల ప్రచారాలు ప్రచారాలు చేస్తున్నారంటే వినేవాళ్ళు వినే గొర్రెలు ఉన్నాయనే కదా. ముఖ్యంగా మా గొర్రెలు వైసీపీ కార్యకర్తలు, వాళ్ళే వీళ్ళ వీళ్ళ బలం అన్నమాట. వాళ్ళు దొరకడం వీళ్ళ అదృష్టం. వాళ్ళు ఏం చెప్తే అదే నమ్ముతారు, గుడ్డిగా ఫాలో అయిపోతారు. కాబట్టి ఏంటంటే మీరు ఇక్కడ ఎన్ని డ్రామాలు ఆడినా ఎంత గొక్కెట్టి ఏడు చేసినా ప్రయోజనం లేదు. ఆల్రెడీ దొరికేసారు దొరికేశారు కాబట్టి దొరికేశారు అంటున్నాం. ఒక ప్రమాదం జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ వాహనాన్ని సీజ్ చేస్తారు. అది ఎక్కడన్నా జరిగేది, అది మన రాష్ట్రంలోనే కాదు దేశంలో ఎక్కడన్నా జరిగే ప్రాసెస్ అదే. చూడండి, ఏదైనా ఒక ప్రమాదం జరిగితే ఆ వాహనాన్ని మొదట తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడతారు. అది రూల్ అండి. అలా చేయకూడదు అంటే ఎలా? అది అవుద్ది? అలాగా చట్ట ప్రకారం ఏం చేయాలో అదే చేసుకుంటూ వెళ్తారు. అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం అయితే ఇంకోటి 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 ఏదైనా కానివ్వండి, కొత్తగా కొనుక్కోమనండి కావాలంటే, లేదంటే ప్రభుత్వం కేటాయించిన వాహనాలు తిరగమనండి. ఎవడొద్దన్నాడు? అదొక్కటే ఉందా వాహనం, అదొక్కటే ఉంది. ఏమో కారు కొనుక్కోవడానికి జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బులు లేవు, జగన్మోహన్ రెడ్డిని ఫిజికల్గా లేకుండా చేద్దామని చూస్తున్నారు. ఓ బాబు, జగన్మోహన్ రెడ్డి పొద్దున్న లేస్తే ఎవరిని వేసేద్దామని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆల్రెడీ ఆ విషయం ప్రూవ్ అయింది. బాబాయ్ కేసులో మేము ఆల్రెడీ చూసాం. అర్థమైందా? చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని రాసేసారు, ప్రచారం చేశారు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టారు. ఆ రోజు కూడా మీరు డిబేట్లో ఇలాగే మాట్లాడారు సాక్షిలో కూర్చొని.
బాబాయ్ మర్డర్ కేసు గురించి ఏం తేలిందిరా అంటే తిరిగి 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 మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ అక్కడికి వచ్చి ఆగింది. ఎవడరా అంటే అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి తండ్రి. ఇంకా అవినాష్ రెడ్డి ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకుండా ఉండదు. కానీ వాస్తవాలు బయటికి రాలేదు కాబట్టి ఇంకా చూద్దాం, తేలేంత వరకు వెయిట్ చేద్దాం, ఏం జరుగుద్ది ఏంటో చూద్దాం, ఆ రోజు మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి అవినాష్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు, అవినాష్ రెడ్డి తండ్రి జైల్లోనే ఉన్నాడు, మరి బెయిల్ మీద ఉన్నాడో తెలియదు కదా. ఎవరు అవినాష్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డికి తమ్ముడే కదా. మరి ఎవరికి చెప్తున్నారు మీకు ఈ అప్పాబాయ కూరలని ఎవరికి మీరు చెప్పేదని అడుగుతున్నా. ఇంక ఈ పనికి మాల డైలాగులు కొట్టమాకండి. జగన్మోహన్ రెడ్డి ఒకరిని వేసేద్దామని చూస్తాడు ఎప్పుడు కూడా. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం అలాంటిది. మీరు ఇక్కడికి వచ్చి కన్నీళ్ళు పెట్టేసుకొని జగన్మోహన్ రెడ్డి ఎంత ఇంకొక వీడియో ఉంది, జగన్మోహన్ రెడ్డి అంట అందరిని వెళ్ళి కౌగిలించేసుకుంటాడంట, నెత్తి నిండా పుల్లు ఉన్నా స్నానం చేయకపోయినా వాసన వచ్చేస్తున్నా సరే ఇలా ముద్దెట్టేసుకుంటాడంట వెళ్ళి. అదొక దరిద్రం. మాకు తెలుసు బాబు, జగన్మోహన్ రెడ్డి సాధారణ కార్యకర్తలు ముట్టుకోవడానికే చేతులు దులిపేసుకుంటాడు ఇలాగ ఇలాగ. నేను మన వీడియోలో కూడా మాట్లాడా. అలాంటిది మీరు ఇక్కడికి వచ్చి డైలాగులు చెప్తూ ఉంటే మాకు నవ్వు వస్తుంది. దయచేసి ఈ రుద్రుడి కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఇంకెక్కడితో కట్టిపెట్టేయండి.